ఆది కాండము 9వ అధ్యాయము 20వ వచనము నుంచి.
నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో
వస్త్రహీనుడుగా
వస్త్రహీనుడుగా
22వ వచనంలో 2వ లైన్ హాము అనే పేరుండ చూడి. హాము, ఈ హాము నోవహు కొడుకు. ఈ హాము నోవహు కొడుకు. ఈ హాము సంతతి కనాను వారు. ఇప్పుడు కింద చూడి మీకు చెప్తాను, 23వ వచనం. హాము తన తండ్రి వస్త్రహీనుడైయుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపాను. అప్పుడు ఆ సహోదరులు ఎవరెవరంటే షేము, హాము, యాపేతు, ఈ ముగ్గురు అన్నదమ్ములు. తండ్రి తాగి బట్టలు లేకుండా ఉన్నది చూసింది ఎవరు? హాము. ఇక చూడి, హాము వచ్చి వాళ్ళ అన్నోళ్ళకి చెప్తాడు, షేము యాపేతుకి. వాళ్ళు ఏం చేస్తారు? వస్త్రం తీసుకొని ముందుకు వస్తాం, మీకు అర్థమవుతుంది. ముందుకు చూడి, షేము హాము అనే పేర్లు చూస్తారు కదా. యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని కనపడిందా? 23వ వచనం. అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరు భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. అంటే చూడకుండా, శరీరమును చూడకుండా. ఇప్పుడు మనం లేవేకాండం 18వ అధ్యాయంలో మనచ్ఛాదనము అని అంటే నీ పినతల్లి, నీ చిన్నమ్మ ఉంటే కూడా ఆమె సరిగా కట్టుకుని ఉండొచ్చు, కట్టుకునకపోవచ్చు, ఆమె శరీరంను చూడకూడదు. తల్లి మానం కూడా చూడకూడదు, ఆమె నిన్ను కన్న తల్లి కదా. నీ తండ్రి మానమును కూడా చూడకూడదు, అతడు నీ తండ్రి కదా. కాబట్టి అప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? ముందుకు వద్దాం, 23వ వచనం కదా, మళ్ళీ చదువుదాం. 23 నేను చదువుతా, గమనించండి. అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు, అంటే శరీరమును చూడలేదు. 24. అప్పుడు నోవహు మత్తు నుండి మేల్కొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాన దాసుడగును.
నేను తాగు పడింట్లే, నువ్వు చూసిపోతావా, ఆడపోయి చెప్తావా? శరీరాలను చూడకూడదు, వరుస వాయి తప్పకూడదు. ఇంకా కొంచెం ముందుకెళ్తే అవన్నీ వస్తాయి మనకు. వరుస వాయి క్రమం తప్పకూడదు. ఇప్పుడు పాపం విపరీతంగా పెరిగిపోయింది. బయట చిన్నమ్మ అంటుంటారు, లోపల పాపం చేస్తారు. బయట చెల్లి అంటారు, లోపల పాపం చేస్తారు. అక్క అంటారు, పాపం చేస్తారు. వదినే అంటారు, పాపం చేస్తారు. అవన్నీ వరుస పద్ధతులు పెట్టినాడు. వరుస క్రమము తప్పకూడదు, వావి వరుసలు తప్పకూడదు. ఒకవేళ అట్టిది జరిగితే రాళ్లతో కొట్టి చంపాలి. ఎవరు చంపాలి? ఆ ఇంటోళ్ళే ముందర చంపాలి, వానికి భయం ఉండేటట్ల, ఇంకోనికి భయం ఉండేటట్ల. అదే కంటికి కన్ను పంటికి పళ్ళు ధర్మశాస్త్రం యొక్క పద్ధతి. ధర్మశాస్త్రము చాలా నిన్న అంతా మొన్నంత కుష్టు వ్యాధిని గురించి, ఆ కుష్టు వ్యాధి పొడలు, మచ్చలు, పొక్కులు ఇవన్నీ ఉన్నాయి. ఇది పెద్ద హిస్టరీ ఉన్నట్ల. ఏమంటే వరుస పాఠం చదవాలన్నట్టుగా మీతో చదివిస్తున్నాను. మీరు గ్రహించగలిగితే ఎప్పుడన్నా నేను ప్రసంగం చేసినా ఎవరన్నా ప్రసంగం చేసినా అది చదివినేది జ్ఞాపకం ఉంటే తొందరగా అర్థమవుతుంది అట్లా. అందుకొరకే బైబిల్ అనుభవం సంఘానికి ప్రతి ఒక్కరికి ఉండాలి, చదవగలిగే వాళ్లకు బైబిల్ అనుభవం. ఎవరు ఏం చెప్పినా భయపడము, అదనమాట. ఇది ఎట్లుంటుందంటే ఎవరు ఎంత కొట్లాడినా కర్ణమయ్య వచ్చి అడంగల్ లెక్క చూసి నమ్మరాయిని తీస్తాడు కదా. వాళ్ళు చెప్పినాక ఇక్కడ ఉంది నువ్వు పాత అంటాడు అంతే, ఆడ లేదంటే కూడా అంతే కదా. నువ్వు ముందు ఇక్కడ పాత అంటాడు, అట్లా ఉంటుంది అది లెక్క. కనుక బైబిల్ అనేది మనకు అనుభవం అయి ఉండాలి. ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 4 నుంచి. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకొని అందులో నివసించి ఉండు. నాకు ఇక్కడ అక్షరాలు ఎగిరిపోయినాయి. నా మీద రాజును నియమించుకొందును అనుకొని ఎడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వానిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరులలోనే ఒకరిని నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు. ఈ 15వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలకు చెప్తాడు, మీకు భాగాలన్నీ 12 గోత్రాలకు ఆస్తిని పంచిచ్చిన తర్వాత, ఎవరు భాగంలో వాళ్ళు ఉండిన తర్వాత మాకు రాజు కావాలి అనుకుంటే మీ 12 గోత్రాలలో యోగ్యమైన వాడు ఎవడో ఆ వ్యక్తిని రాజుగా ఉంచుకోవాలా, అన్యుని రాజుగా ఉంచుకోకూడదు. అంటే ప్రభువుని ఎరగని వానిని, ప్రభు వాక్యమునకు లోబడని వాడిని ఉంచుకోకూడదు. క్రొత్త నిబంధన చెప్పేది కూడా అదే. మనకు ఎక్కువ ఏం అలవాటు ఉందంటే క్రైస్తవుడు ఆటుకుందో అటుకు చూసుకోవాలా. కొరింథీ పత్రికలు అంటాడు, దేవదూతలకు లోకమునకు తీర్పు తీర్చవలసిన మనము మీలో చిన్న చిన్న చూపిస్తా చూడు ఆ మాట. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 6:3, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరి ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి ఈ జీవన సంబంధమైన వాద్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా. ఆడ ఒకటి ఉంటుంది, ఏముంది ఇంకా కొద్దిగా మీకు సిగ్గు రావాలనని 5వ వచనం, మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను. ఏమి? తన సహోదరుల మధ్యను వాద్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా? అయితే సహోదరుడు సహోదరుల మీద వాద్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వాద్యమాడుచున్నాడు. ఇదంతా కూడా న్యాయములా అంటే చట్టం, సంఘములో చట్టం అనేది కూడా ఉంది. ఇప్పుడు ఆటికి పోయేది దండలేసి వచ్చేది, ఈటికి పోయేది దండలేసి వచ్చేది, వాళ్ళని పిలుచుకొచ్చుకునేది ఎంత బడా ఇది. దేవునికి లోబడిన బతుకులు కాదు అసలు. వాక్యం మీద మనసు ఉండదు. ఏమంటే ఏమన్నా చేసుకుంటే అతను అడుగు మాకు ఇడిపోయినాకే ఖైరు. ఇప్పుడు మొన్న చాలా చాలా విషయాలు ఆటికి పోయి అతనికి దండలు వేసి వచ్చారు. ఏం గాచారమానికి దండలు వేసిరానికే వాళ్ళు దేవుళ్ళనికి ఓటేసినావు, గెలిచినారు, న్యాయం చేయాలా, అడుక్కో. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదరని మీరు ఎరుగరా? ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయంలో అదే రాజుగా నియమించుకున్న వాణ్ణి ఈ ధర్మశాస్త్ర గ్రంథము పుస్తకం ఉండాలి తన దగ్గర. అతడు దాన్ని చదువుకుంటూ ఉండాలి, ప్రజలకు ఎట్లా న్యాయం తీర్చాలనేది. అతడు ఎప్పుడెప్పుడు చదవాలా? బ్రతుకు దినములన్నిట్లో చదవాలా, రోజు చదవాలా. ఎవరి సమస్య ఎట్లా వస్తుందో, ఎవరి సమస్య ఎట్లా వస్తుందో. రాజు అయ్యిండు కాబట్టి ప్రజలకు సమస్యకు పరిష్కారం చేయాలి కాబట్టి. కాబట్టి ఈ పరలోకపు చట్టాన్ని మనం గ్రంథంలో తెలుసుకోవచ్చు. కానీ ఈ ప్రజలు అందుకొరకే సంఘములో దేవుని పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడు. అందుకొరకు ఆత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే మాటలు మనం చదువుతాం. కాబట్టి వాస్తవంగా క్రైస్తవుడు తన ఓటు హక్కు వరకు పోతాడు, కానీ వాళ్ళు ఎమ్మడి పోయి తిరగడు. యాకోబు పత్రిక కానీ పోతే ప్రశస్త వస్త్రాలు వేసుకొని ఉంగరం పెట్టుకొని వచ్చిన వాడిని ఆడ కూర్చొని దరిద్రుడిగా కనపడినోడిని కాళ్ళ కింద కూర్చోబెట్టి, నువ్వు పైన కూర్చొని పెడితే వాడే కదా నీ దేవుని నామాన్ని నిన్ను దూషించేది రేపు. కాబట్టి మైండ్ ఫెయిల్ అన్నమాట. పాడతాం, చేస్తాం, స్తుతులు అంటాం, ఆరాధన అంటాం, కానీ ఏటాటికో తిరిగి వస్తాం. తచ్చు బాంచేత మీ కాళ్ళ దగ్గర మేము లేకపోతే బతకలేము అన్నట్లుగా. అసలు ప్రపంచం నడిచేది గ్రంథాన్ని బట్టి, అంబేద్కర్ రాసిందే బైబిల్ని బట్టి. ఇప్పుడు దొంగతనం చేయకూడదు, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. నరహత్య చేయకూడదు, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. విగ్రహారాధన చేయకూడదు, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. అంబేద్కర్ రాసిండే రాజ్యాంగము బైబిల్ ప్రకారమే, వేరే కాదు. కాబట్టి గ్రంథాన్ని బాగా చదవాలి శ్రద్ధతో. ప్రతిదీ నేర్పిస్తుంది. నాకెవరు బోధించలే ఈ పని చేయాలి, ఇప్పుడు చేత కాదు కాబట్టి సరిపోయింది. లేకపోతే ప్రతి ఊరికి పోయినా మందిరం శుభ్రం చేయడము, టేబుల్ శుభ్రం చేయడము, బెల్ కొట్టడము, బూజుంటే తూడ్చడము, ఇల్లు తిరగడము, ప్రార్థనకు రమ్మని చెప్పడము. ఆ ఏలియా నేను కలిసి ఎవరెవరు పోయినా కూడా అందరికీ ఇదే పని పెడుతుంటే రండి మనం లోపలికి పోదామని. వర్షం వచ్చినా మేము పోయినప్పుడు వర్షం లేదు అనుకో, ప్రార్థన టయానికి వర్షం వస్తే గొనపటలు తగిలించుకొని లైట్ పట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగి ప్రార్థనకు రండి అని చెప్పి వర్షం వచ్చినా కూడా, వర్షం వస్తుంటే కూడా ఇండ్ల సందును మోకాళ్ళ లోతు నీళ్లు పారినా కూడా బురదలో నడిచినాం, ఉరుములు మెరుపులకు నడిచిపోయినాం. కాబట్టి బైబిల్ మనం చదువుతూ ఉంటే, బైబిల్ చదువుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది మనం ఎట్లా లోబడాలనేది వాక్యమే మనతో మాట్లాడుతుంది. ఆ 17వ అధ్యాయంలో చివరన ఏముందంటే, అతడు తాను బ్రతుకు దినములన్నిటను, చూడు ఆ మాట ఎక్కడి నుంచి 21 నుంచి చూద్దాం, ఆ అక్షరం మనకు అర్థమవుతుంది. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి కానీ ఎడమకు కానీ తాను తొలగక యుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. ప్రతిరోజు చదవాల. అన్ని పనులకు సమయము, అస్సలైన దానికి సమయం తీసుకోం. అందుకే మనం ప్రతిదానికి అలజడి, కలవరము, ఒకరినొకరు దూషించుకోవడం, ద్వేషించుకోవడం, ఎవడు లోబడినాడో ఎవడు లోబడలేదో, పాటలు పాడేవారు, బోధ చేసేవారు అందరూ అవకతవకలు ఊగుతూ ఉంటారు సముద్రం మీద పడవ ఊగినట్ల. అందుకే సహవాసం వాటన్నిటి నుంచి తప్పించుకొనుటకు, ఆ శోధనలన్నిటిలో నుంచి విడుదల పొందుటకు, ఆ బలహీనతల్లో నుంచి బలం పొందుకొనుటకు, శక్తి పొందుకొనుటకే ఈ సహవాసం. వారానికి ఒకనాడు బూ తింటే నువ్వేం పని చేస్తావు? ఆదివారం తిని ఆదివారం తింటే మరి ఈ దినాలన్నీ ఎవరు చేయాలి పని? కాబట్టి శరీరానికి ఆహారం 3 పూటలు ఎట్లనో ఆత్మకు కూడా ఆహారం అవసరం. వాక్యమే అది. రోజు రావాలా. నీకు నిద్ర వస్తుందో ఎట్ట వస్తుందో, చెప్పేవాడు హుషారుగా ఉంటే నేను లేపుకోను, కానీ నాలుగు మాటలు వినిపిస్తాడు, వచ్చి ఈడబడాలి అంతే. ఇది ధర్మం కాదు. ఆదివారం ఒకటే వచ్చేది ధర్మం కాదు. ఒక బైబిల్ నోటి మోసుకొని తిరిగేది కూడా ధర్మం కాదు. కొంతమంది ఇట్లా చెప్తారు, ఉందిలే వాక్యము, జీవవాక్యమును చేత పట్టుకొని ఒకటి పట్టుకొని లోన్ లేకుంటే, ఇప్పుడు సీసాలో నూనె పోసుకొని పట్టుకొని ఉంటే అది ఆడపోయాల నూనె దీపంలో పోయాల, అంటిస్తే మండుతుంది. దీపంలో నూనె పోయకుండా నా చేతిలో నూనె అదంటే చాలామంది ఇది అలవాటు పట్టుకున్నారు. బైబిల్ ఉంటే మంచిది, బైబిల్ పట్టుకున్నారు మంచిదే. ఎందుకంటే ముందు హృదయంలో ఉండాల, దేవుని యొక్క వాక్యం హృదయంలో ఉండాల. క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడైన మాట చాలాసార్లు చదువుకున్నాం చూడు, ముగించుకుందాం. కొలస్సీ 3:16, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమృద్ధిగా ఉండాల వాక్యం, అది మన పని. ఇంట్లో సరుకులన్నీ వారం సరుకులు, నెల సరుకులు ఉద్యోగస్తులు ఎట్లా ఎట్లా కొలతలతో పెట్టుకుంటారో అట్లనే వాక్యాన్ని సమృద్ధిగా ఉంచుకోవాలా. కలవరపడం, కలవరం వచ్చినా సర్దుకుంటాం. ఎవరి మీదన్నా కోపపడ్డా పోయానా నాది పొరపాటు అయిందని వాక్యం నేర్పిస్తుంది కాబట్టి అన్న నా తప్పు అయింది, నాదే తప్పు లేప అయిపోయి ఇద్దరి మధ్య సమాధానం కుదురుతుంది. ఇప్పుడు అట్లా లేదు, ఎక్కడ తిరిగి ఒకని మీదే మోపలా, వీడు మాత్రం ఏం చేసలేనని తిరుండాలా. అందుకే సమస్యలు పెరగవు, పెరుగుతాయి కానీ తరగవు.
ఒప్పుకోవాలి, నీది ఎంత ఉందో ఒప్పుకోవాలి, ఎదుటివాడు కూడా ఒప్పుకుంటాడు. వాక్యం నేర్పేది అదే. వాక్యం క్రీస్తులో సమృద్ధిగా ఉంటే, రూతులో సమృద్ధిగా ఉంది ఆ జీవవాక్యం, అందుకే ఆమె దాటి వచ్చింది. మోయాబులో సంపద దండిగుంది, వచ్చి బోయజు దగ్గర ఆగింది. బోయజు క్రీస్తుకు సాదృశ్యం, ఆ పొలం అంతా సంఘానికి సాదృశ్యం, ఇక పనివారు విశ్వాసులకు సాదృశ్యం. ఆమె ఎక్కడికి పోలే, ఆ పొలంలోనే ఉంది. అందుకని అదే ఇంటికి యజమానురాలు అయిపోయింది. సుగుణాలు ఆమెలో సుగుణాలు ఉన్నాయి, భయభక్తులతో కూడిన గుణలక్షణాలు ఉన్నాయి. అవి ఉండాలి మనకు. జీవవాక్యం చేతిలో ఉండాలా, హృదయంలో కూడా ఉండాలా. ఒకవేళ హృదయంలో ఉండి చేతిలో లేకపోయినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఎట్లా? హృదయంలో ఉండి చేతిలో లేకపోయినా ఏమి ఇబ్బంది ఉండదు. చేతిలో ఒకటి పెట్టుకొని హృదయంలో లేకపోతే, ఇప్పుడు హృదయంలో ఉందంటే నీకు జ్ఞాపకమే కదా. కాబట్టి చేతులు ఎంత ముఖ్యమో హృదయంలో అంత ముఖ్యం, హృదయంలో ఎంత ముఖ్యమో చేతులు అంత ముఖ్యం. ఒకదానికి ప్రాధాన్యత ఇచ్చి, ఒకదానికి అవకాశం ఇచ్చి మరొక దానికి అవకాశం ఇవ్వకుండా ఉండడం మంచిది కాదు. ప్రార్థన చేసుకుందాం. టైం.
మోకరించి ప్రార్థించడానికి ఇచ్చినటువంటి సమయమును బట్టి ప్రార్థన చేయగలుగుతున్నాం. పరిశుద్ధాత్మైనటువంటి యేసు క్రీస్తు ప్రభువ, మరొకసారి పరిశుద్ధమైనటువంటి గ్రంథ లేఖన భాగముల నుంచి అయా మరి ప్రభువ మేము ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, అయా దేని నిమిత్తముగా ప్రభువ మరి మేము రూపింపబడ్డాం, దేని నిమిత్తముగా ప్రభువనైనా మరి చేయబడ్డామని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో ప్రభువ మరి ఒక కొడుకు ఒక తండ్రిని ఎలా చూడవలనో నేర్పించగలిగితివి. నిజముగా ప్రభువ వావి వరుస అనేటువంటిది చాలా ప్రాముఖ్యమని పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలో ఉన్నా కూడా ప్రభువ మరి కొత్త మాటలుగా వినిపింపజేస్తూ అయా మమ్మల్ని మంచి బ్రతుకు బ్రతకవలనని నీ యొక్క వాక్యముల నుంచి వివరిస్తున్న విధానమును బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. పరలోకపు తండ్రి, పాపం అనేటువంటిది భయంకరమైనటువంటిది. పాపపు స్థితుల నుంచే ప్రభువనైనా మరి వేరు కావడానికి, పరిశుద్ధంగా జీవించడానికి పరిశుద్ధమైనటువంటి గ్రంథాన్ని మాకు రాయించి నీ దాసుని ద్వారా ప్రభువనైనా బోధిస్తున్న విధానమును బట్టి ప్రార్థన చేయగలుగుతున్నాం. పరిశుద్ధమైనటువంటి గ్రంథ లేఖన భాగం ఏం చెప్తుందో దాని ప్రకారంగా న్యాయమును తప్పక న్యాయమును అనుసరించి నడుచుకున్నట్టు కొరకు స్థిరపరుస్తురమ్మని ప్రార్థన చేయగలుగుతూ ఉంటూ ఉన్నాం. పరలోకమందున్నటువంటి యేసు ప్రభువ, భూమి మీద బ్రతికే దినములన్నీ కూడా ప్రభువ ఒక దినము లెక్క చెప్పవలసినటువంటి దినము రాబోచున్నది. అయా మరి పాపానికి జీతము మరణమని నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మేము పుట్టినది మొదలుకొని ఇదిగోనైనా మరి చనిపోయేంత వరకు కూడా ఒక దినము లెక్కడగ దినము రాబోచున్నదని నీ యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. నిజముగా యేసు క్రీస్తు ప్రభువ, నీ పరిశుద్ధమైనటువంటి గ్రంథమైన మాటలు మాకు వినిపింపజేయకపోతే నరకంలో పడివారము, నరకంలో కొట్టుమిట్లో పడివారము. అయా దాని నుంచి తప్పించుకోవాలని నీ పరిశుద్ధమైనటువంటి లేఖన భాగం ద్వారా నువ్వు మాట్లాడి ప్రభు మమ్మల్ని సరిచేస్తున్న విధానమును బట్టి ప్రార్థించగలుగుతూ ఉన్నాం. పరలోకమందున్నటువంటి యేసు ప్రభువ, మరి మందిర విషయంలో శ్రద్ధ కలిగి ఉండవలనని ప్రభువ మరి నీ లేఖనము ద్వారా నీ దాసుని ద్వారా అయా మాట్లాడుతూనే వస్తూ ఉంటున్నావు. నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం, దయతో క్షమించమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మందిరము ప్రభువనైనా మరి ఒక్క దినము గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టమని ప్రభువ పరిశుద్ధ గ్రంథ లేఖన భాగం సెలవిస్తుంది. దాన్ని గుర్తెరిగి మేము పరిచర్యలో ముందు కొనసాగుట కొరకు స్థిరపరుస్తురమ్మని ప్రార్థిస్తూ, ఇదిగోనైనా మరి ప్రభువా నీ చిత్తమై నీ రాకడ ఆలస్యమైతే మరొకసారి ఉదయకాలంన ఇదిగో ఈ నెలలో ప్రభువనైనా ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో అయా మరి సెలవు దినముగా ఉండి అక్కడక్కడ పరిశుద్ధమైనటువంటి మాటలు వినిపింపజేస్తున్నాయి. ఎవరైతే న్యాయంగా ప్రభువ మరి చెప్తూ ఉంటున్నారో, యథార్థంగా చెప్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. నీ దాసుడు రేపు తెలంగాణ ప్రాంతానికి వెళుతుండగా నీ కృప, నీ కాపుదల, నీ క్షేమం, నీ భద్రత దయచేయండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అయా ఎటువంటి వారు, ఏ ఉద్దేశం కలిగిన వారు, వారి హృదయాలు మా హృదయాలు ఎరిగిన దేవుడు, వారితో కూడా మాట్లాడగల దేవుడు అని నమ్ముతూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. పరలోకమందున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువ, మేము ప్రార్థన చేసుకుని ఇండ్లకు వెళుతుండగా నీ కృప, నీ కాపుదల, నీ క్షేమం దయచేయండి. నీ చిత్తమై నీ రాకడ ఆలస్యమైతే మరొకసారి నీ మందిరావరణంలో కలుసుకునే భాగ్యం మాకు దయచేస్తావని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బాధలలోనే మదినిచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను.
బాధలలోనే మదినిచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను.